Godavarikhani శివారు ప్రాంతంలోని గోదావరి బ్రిడ్జ్ వద్ద నిర్వహించనున్న సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అధికారుల సమన్వయంతో అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరి ఖనిలోని గోదావరి నది బ్రిడ్జ్ వద్ద ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు నిర్వహించనున్న సమ్మక్క సారలమ్మ జాతర కోసం వివిధ సంస్థలు చేపట్టవలసిన పనులపై శనివారం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, commissioner Nageswararao, RG1 GM Chintala Srinivas, Ramagundam tahsildar కుమారస్వామితో కలిసి జాతర ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సందర్భంగా జాతర కమిటీ సభ్యుల నుంచి, విశ్వ హిందూ పరిషత్ సభ్యుల నుంచి వచ్చిన వినతులను పరిగణలోకి తీసుకుంటూ జాతర ప్రాంగణంలో Singareni, NTPC, RFCL, corporation, NCDPL, ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ చేపట్టవలసిన పనులను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సింగరేణి కార్మికులు తరలి వెళ్లకుండా అప్పటి యాజమాన్యం గోదావరిఖని ప్రాంతంలో సమ్మక్క సారలమ్మ జాతరకు శ్రీకారం చుట్టిందని, అప్పటి నుంచి అది అలాగే కొనసాగుతూ వస్తుందని, సింగరేణి యాజమాన్యం చేపట్టిన జాతరలో అన్ని సౌకర్యాలు సింగరేణి సంస్థనే ఆర్థిక వనరులు సమకూర్చాలని అన్నారు. మిగతా పనులకు అన్ని సంస్థ యాజమాన్యాల నుంచి కొంతమేర సహకారం అందిస్తారని తెలిపారు. జాతర ప్రాంగణంలో భక్తులకు కరెంటుతో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, జాతర ప్రాంగణంలో ఎక్కువ సంఖ్యలో లైట్లను ఏర్పాటు చేయాలని సూచించారు. జాతర ప్రాంగణంలో అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేసేలా పోలీసు, శానిటేషన్, విద్యుత్ విభాగాలకు ప్రత్యేక కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలన్నారు. అలాగే గోదావరి నది వద్ద, జాతర ప్రాంగణం వద్ద, జాతర ఎండ్ వద్ద పోలీస్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి జాతర ప్రాంగణంలోకి 4 వీలర్, 3 వీలర్, 2 వీలర్స్ రాకుండా అర కిలోమీటర్ ముందే వాహనాలను నిలిపివేయాలని, చివరకు తన వాహనాన్ని కూడా ఆపాలని ట్రాఫిక్ పోలీసులకు సూచించారు. జాతర సమయంలోపు అన్ని శాఖలు సమన్వయంగా పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను పూర్తి చేయాలని ఆదేశించారు.
వీలైనంత టెంపరరీ ఈ హట్స్ మాదిరిగా కట్టి నాలుగు వైపులా ఉండేటట్టు ఇక్కడ నుంచి దాకా కొంచెం ఎక్కువ ఎక్కువ సంఖ్యలో వేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. దాంతోపాటు లైట్స్ అవన్నీ కూడా అని చెప్పి నా ఆలోచన. దీనికి టెక్నికల్ మీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు ఇప్పటి నుంచే ప్రయత్నం చేయాలి సార్. సింగరేణి పూర్తి స్థాయిలో ఎన్టీపీసీ సంబంధించిన హెచ్ఆర్ వాళ్ళు వచ్చినట్టున్నారు. అదే మాదిరిగా ఎన్టీపీసీ మీరు గోలు వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో అది తీసుకోవాలి. ఇక్కడ కూడా మీరు బాగా డబ్బు ఉన్నది, మరి 300-400 కోట్ల రూపాయలు మీరు ఎక్కడెక్కడికో పంపించినారు. ఇక్కడ మీరు ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ డబ్బులు పెట్టాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో మీ టీం, మీ స్టాఫ్ అంతా కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి it's request కాదు, it's demand. అదే మాదిరిగా సింగరేణి అయితే పూర్తి బాధ్యత తీసుకుంటానని మాట ఇచ్చారు, తీసుకుంటారు జిఎం గారు.
అంతేనా సార్? అంటే 10 కిలోమీటర్ల లోపల మనం వాడుకున్న డబ్బులు ఇతర ప్రాంతాలు తీసుకుపోయారు గత పాలకులు. సిరిసిల్లాకి, సిద్దిపేటకి, గజ్వేల్కి, మెట్పల్లికి, ఇంకెక్కడికో ఇంకెక్కడికో ఆ 700 కోట్లు ఉండే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాకుండా ఇక్కడ మేయర్ గారు, కార్పొరేటర్లు అందరూ కూడా మీ మీ ప్రాంతాలను దేశానికి ఆదర్శంగా ఏ విధంగా చేసేటువంటి అవకాశం ఉంటుంటే, కానీ మన దురదృష్టం మరి గత పాలకులు దాన్ని ప్రశ్నించకపోవడమా, ఆపకపోవడమా, దీనివల్ల నష్టం జరిగింది. కానీ ఇక ముందు నుంచి వచ్చే సంవత్సరం నుంచి మా పైసలు మాకే ఉంటాయి. ఖచ్చితంగా దాని మీద మనం అందరం కలిసి పోరాటం చేస్తాం, అభివృద్ధి చేసుకుందాం. కానీ ఇప్పుడు ఈ రోజు నుంచే ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, అధికారులు సహకరించండి. అన్ని విభాగాల వాళ్ళు మన నిధులు, మన ప్రాంతం, మన ప్రాంత అభివృద్ధి కొరకు కలిసి పోరాటం చేద్దాం. ట్రాఫిక్కి సంబంధించింది కొంచెం కఠినంగా వ్యవహరించి మోటార్స్, ఫోర్ వీలర్స్ దూరంగా నడిచేటటువంటి ఒక పార్కింగ్ ప్లేస్ను ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే తయారు చేసి ఒక స్ట్రిక్ట్గా పాలసీ చేస్తేనే ఆడదాకా రావు. ఎందుకంటే నేను లాస్ట్ టైం చూసిన గుడి ముందు దాకా వెహికల్స్ పోతా ఉండే. అది ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి అయినా సరే ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి వస్తే వాళ్ళకు కూడా పుణ్యం దొరుకుతుంది. యాజ్ వెల్ యాజ్ అందరికీ సమానత్వం అనేది మంచి చేసిన ఒక భావన వస్తుంది, వెహికల్స్ పోకుండా ఉంటుంది. దాంట్లో నా వెహికల్ వచ్చినా కూడా, నేను వచ్చినా కూడా సార్ అక్కడ ఆపి మీరు నడిచిరానని చెప్పాలి. అలాంటి కార్యక్రమానికి మనతోటే స్టార్ట్ చేద్దాం.
ఈ సమావేశంలో కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అన్ని విభాగాల అధికారులు, police, Singareni, NTPC, RFCL, Transco, Genco, వైద్య ఆరోగ్య శాఖ, విహెచ్పి, బజరంగ్ దళ్, జాతర కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.